ఈరోజే నాగుల పంచమి. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ పంచమి రోజు నాగుల పంచమి జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు ఈ కథను వింటే చాలు, జన్మల పాపాలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం కశ్యపుడు అనే మహర్షికి కద్రువ, వినత అనే ఇద్దరు భార్యలు ఉండేవారు. ఒకరోజు వారిద్దరూ ఆయన వద్దకు సంతాన ఆపేక్షతో వెళ్లి ఆయన్ని భక్తితో సేవించారు. దానికి సంతోషించిన కశ్యపుడు వారిని అనుగ్రహంతో చూసి మీకేం కావాలో కోరుకోండి అన్నాడు. అప్పుడు వినత కద్రువులు తమకు సంతానం కావాలని ప్రార్థించారు. ఆ క్రమంలో కద్రువ ఇలా పలికింది: నాదా, దీర్ఘదేహులు, అనల తేజులు అంటే అగ్నిలాంటి తేజస్సు కలిగిన వారు అయినా 1000 మంది పుత్రులు కావాలని కోరుకుంది. ఇక వినత, నాదా, మంచి కుమారులు కద్రువ సంతానానికన్నా బలవంతులు, తేజోవంతులు అయిన ఇద్దరు కుమారులు కావాలని కోరుకుంది వినత. తదాస్తు అన్నాడు కశ్యపుడు. కశ్యప ప్రజాపతి చాలా కాలం తపస్సు చేసి పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించి ఆ ప్రసాదాన్ని వారిద్దరికీ ఇస్తూ జాగ్రత్తగా గర్భాలను రక్షించుకోండి అని చెబుతూ తపస్సుకు వెళ్ళిపోయాడు. ఇక కద్రువ వినతలు సంతోషంగా ఆ ప్రసాదాన్ని స్వీకరించి గర్భాన్ని ధరించారు. కొంతకాలానికి ఆ గర్భాలు అండాలుగా మారడం జరిగింది. ఇద్దరూ ఆ అండాలను నేతి కుండల్లో భద్రపరిచి జాగ్రత్తగా కాపాడారు. కొంతకాలానికి కద్రువ సంతానం ఒక్కొక్కటిగా వెలుగు చూడడం జరిగింది. కద్రువకు మొత్తంగా 1000 మంది జన్మించారు. వినత భద్రపరిచిన అండాలు అలాగే ఉన్నాయి. సవతికి సంతానం కలగడం, తన అండాలు అలాగే ఉండడం వల్ల మనసులో ఆందోళన, అపనమ్మకం, అసూయ ముప్పిరిగొనగా వినత తన రెండు అండాల్లో ఒకదానిని విచ్ఛిన్నం చేసింది. అప్పుడు ఆ అండంలోంచి కింది భాగం పూర్తిగా ఏర్పడని అనూరుడు అంటే ఊరువులు లేనివాడు జన్మించాడు. అలా జన్మించిన అనూరుడు తల్లితో ఇలా అంటాడు: అమ్మా, తొందరపాటుతో అసూయాగ్రస్తురాలివై నా శరీరం పూర్తిగా ఏర్పడక ముందే అండాన్ని బద్దలు చేశావు. కాబట్టి నీ అవినీతికి ప్రాయశ్చిత్తంగా 500 సంవత్సరాలు నీ సవతికి దాస్యం చెయ్యి అని పలికాడు అనూరుడు. తనకు కుమారుడు జన్మించాడని సంతోషించాలా, లేక తన తొందరపాటుకు అవివేకానికి ఆ పుత్రుడు అంగవైకల్యంతో జన్మించాడని బాధపడాలా, తాను తన సవతికి దాసీత్వ శాపాన్ని పొందానని బాధపడాలా, లేక 500 సంవత్సరాల తర్వాతైనా తనకు అమిత బలవంతుడైన పుత్రుడు జన్మించి తనకు దాస్య విముక్తి కలిగిస్తాడని సంతోషించాలా?
ఈ పరిణామాల నేపథ్యంలో జరిగిన దానికి వేదనా చిత్త అయిన వినత నిశ్చేష్టురాలై చూస్తూ ఉండిపోయింది. తనకు సరైన ఆకృతి లేకుండా ప్రపంచం మీదకు తెచ్చిన తల్లిపై కోపంతో శపించాడే కాని తర్వాత కలిగిన పశ్చాత్తాపంతో అనూరుడు ఇలా పలికాడు. అమ్మా, ఇదంతా విధివశాత్తు జరిగిపోయింది, నీవేమీ బాధపడకు. అయితే మిగిలిన ఆ అండాన్ని మాత్రం అది పక్వం అయ్యేంత వరకు ఛిద్రం చెయ్యకు. ఆ అండంలో నుంచి వెలువడే లోకోత్తరుడైన కుమారుడు నీ దాస్యాన్ని బాపుతాడు అంటూ సూర్యుడి రథానికి సారథిగా వెళ్ళిపోతాడు అనూరుడు. ఇదిలా ఉండగా సవతలిద్దరూ ఒకరోజు సముద్ర తీరానికి వాహ్యాలికై వెళ్లారు. అలా వారు విహరిస్తూ ఉండగా వారికి అక్కడ ఒక ఉచ్చైశ్రవం కనిపిస్తుంది. అంటే తెల్లని గుర్రం కనిపిస్తుంది. ఆ గుర్రాన్ని చూపిస్తూ కద్రువ వినతతో ఇలా పలికింది. పాల నురగలాంటి తెల్లని తెలుపుతో ఎంతో అందంగా ఉన్న ఆ గుర్రానికి చంద్రునిలో మచ్చలాగా ఆ తోక నలుపుగా ఉండడం బాగాలేదు కదా అని పలికింది. దానికి వినత ఇలా అంది. అక్క, నీవే కన్నులతో చూస్తున్నావు? ఆ హస్వానికి తోక కూడా తెల్లగానే ఉంది అని అంటుంది. కద్రువ నల్లని తోక అని, వినత కాదు అది తెల్లని తోక అని ఇలా ఇద్దరూ వాదించుకోవడం మొదలుపెట్టారు. చివరగా కద్రువ ఇలా పలికింది. ఇన్ని మాటలెందుకు, ఒక పందెం వేసుకుందాం. ఒకవేళ ఆ తోక నల్లగా ఉంటే నాకు నీవు దాసివై ఉండు, అలా కాక తోక తెల్లనిదైతే నేను నీకు దాసీనవుతాను అంటూ పందానికి రెచ్చగొడుతుంది. ఇక వినత సరే అని ఆ పందానికి ఒప్పుకుంటూ దగ్గరకు వెళ్ళి చూద్దాం పదమంటుంది. దానికి ప్రతిగా కద్రువ, ఇప్పుడు పొద్దుపోయింది, భర్త సేవ చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది, కాబట్టి తెల్లవారాక వెళ్ళి చూద్దామంటూ వినతతో కూడి వెనుకకు వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళాక కద్రువ తన సంతానాన్ని పిలిచి జరిగిన పందెం వివరాలు చెప్పి ఆ గుర్రం యొక్క తోకను ఎలా అయినా నలుపు చెయ్యండి అని ఆజ్ఞాపిస్తుంది. దానికి కద్రువ పిల్లలెవరు అంటే పాములెవరు ఆ అధర్మానికి ఒప్పుకోరు. దానితో ఆసక్తితో కూడిన కోపంతో కద్రువ తన సంతానాన్ని ముందు కాలంలో జనమేజయుడు చెయ్యబోయే సర్పయాగంలో మీరంతా భస్మం అవ్వండి అని శపిస్తుంది. దీంతో శాపానికి భయపడిన కర్కోటకుడు అనే సర్పం మాత్రం వెళ్ళి ఆ గుర్రం తోకను పట్టుకుని వేలాడుతూ గుర్రం తోక నల్లది అని భ్రమను కలిగిస్తాడు.
తెల్లవారింది. యథావిధిగా అనుకున్న విధంగా కద్రువ వినతలిద్దరూ ఆ సముద్ర తీరానికి వెళ్ళి ఆ గుర్రాన్ని దూరం నుంచే చూశారు. కర్కోటకుడు ఆ గుర్రం తోకను పట్టుకుని వేలాడ్డం మూలాగా ఆ తోక నల్లగా కనిపించడము, ఒప్పందం ప్రకారం వినత కద్రువకు దాసీగా మారడం జరిగింది. ఈ విధంగా 500 సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు వినత దగ్గరి అండం విచ్ఛిన్నమై గరుత్మంతుడు అనే పక్షి జన్మిస్తాడు. శ్రీ మహావిష్ణువు యొక్క వాహనంగా గరుత్మంతుడు ప్రసిద్ధి. ఇతడు మహాబలశాలి, వినయశీలి. గరుడుణ్ణి చూసి కద్రువ ఇలా పలుకుతుంది. వినత, నువ్వు నా దాసీవి కాబట్టి నీ కుమారుడు కూడా నా దాసుడే అని గరుడుణ్ణి కూడా దాసీవాడుగా చేసుకుంటుంది. తల్లితో పాటు గరుత్మంతుడు కూడా ఆ సర్పాలకు సేవలు చేస్తూ ఉంటాడు. ఒకరోజు గరుత్మంతుడు తన సోదరులైన పాముల కోరిక మేరకు వారందరినీ తన వీపుపైకి ఎక్కించుకుని ఆకాశానికి ఎగురుతాడు. సర్పాల సంతోషం చూసి అలా పైకి ఎగురుతూ ఎగురుతూ సూర్యమండలానికి సమీపంగా చేరుకుంటాడు. ఆ సూర్య ప్రతాపానికి సర్పాల శరీరాలు కాలి స్పృహ తప్పి నేల మీద పడిపోతాయి. తన పుత్రులు అచేతనంగా పడి ఉండం చూసిన కద్రువ గరుత్మంతుణ్ణి నానా తిట్లు తిడుతుంది. దీంతో గరుత్మంతుడు బాధగా తల్లి దగ్గరకు చేరుకుంటాడు. కద్రువ ఇంద్రుణ్ణి ప్రార్థిస్తుంది. ఇంద్రుడు వర్షాన్ని కురిపిస్తాడు. సర్పాలు స్పృహలోకి వస్తాయి. కద్రువ సంతోషిస్తుంది. అప్పుడు గరుత్మంతుడు తల్లైన వినతని చేరి, అమ్మా, మనమెందుకు దాస్యం చేస్తూ జీవించాలి అని అడుగుతాడు. దీనికి వినత తమ పందెం కదంతా చెప్పి దాస్య విముక్తికి తగిన మార్గాన్ని చెప్పమని నువ్వే నీ పిన్నమ్మను అడుగు అని చెప్తుంది. ఇక గరుత్మంతుడు కద్రువను చేరి తమ దాస్యం తొలగే మార్గం చెప్పమని కోరతాడు. దీంతో కద్రువ బాగా ఆలోచించి అమృతాన్ని తెచ్చి ఇస్తే మీ దాస్యం తొలగిపోతుంది అని చెప్తుంది. ఇక గరుత్మంతుడు తన తల్లి దగ్గరకు వచ్చి, అమ్మా, అమృతం తేవడానికి వెళ్తున్నాను, నాకు ఆహారం కావాలి, ఎక్కడ దొరుకుతుందో చెప్పు అంటాడు. దానికి వినత, కుమారా, సాగర మదనంలో నిషాదులున్నారు, వారిని ఆహారంగా తీసుకో. అయితే వారిలో బ్రాహ్మణుడు ఎవరైనా ఉంటే అతన్ని మాత్రం వదిలిపెట్టు. ఎందుకంటే బ్రాహ్మణ కోపం అగ్ని కంటే విషం కంటే భయంకరమైనది అని చెప్పింది వినత. ఇక గరుత్మంతుడు అమృతం కోసం బయలుదేరి సముద్ర మధ్యలో ఉన్న నిషాదులలో ఒక బ్రాహ్మణ దంపతులను తప్ప తక్కిన వారందరినీ భుజిస్తాడు. అయినా అతని ఆకలి తీరదు. వెంటనే ఎగురుతూ వెళ్లి తన తండ్రైన కశ్యపుణ్ణి కలిసి నమస్కారం చేసి ఆకలి తీరే మార్గం చెప్పమని అర్థిస్తాడు.
పరస్పర శాపకారణంగా గజ కచ్చాపులుగా నిరంతరం కలహిస్తూ జీవిస్తున్న విభావసుడు సుప్రతీకలను భుజించమని చెప్పాడు కశ్యపుడు. ఇక గరుత్మంతుడు ఒక కాలితో ఏనుగును మరొక కాలితో తాబేలును పట్టుకుని ఆకాశానికి ఎగిరి వాటిని తినేందుకు తగిన ఒక వృక్షశాఖపై వాలాడు. అతని బరువుకు ఆ వృక్షశాఖ విరిగి కింద పడబోతూ ఉంటే ఆ వృక్షశాఖకు తలకిందులుగా వేలాడుతూ తపస్సు చేస్తున్నా వాలకిల్య మహర్షిని చూసి ఆ వృక్షశాఖను తన నోటితో పట్టుకుని తన తండ్రైన కశ్యపుని దగ్గరకు వెళ్లి ఆకాశంలో నిలబెట్టాడు. గరుత్మంతుడి దీనస్థితి గమనించిన కశ్యపుడు వాలకిల్యులను ప్రార్థించాడు. వారు ఆ వృక్షశాఖ వదిలి మరో చోటుకు వెళ్లిపోయారు. తరువాత ఆ చెట్టు కొమ్మను హిమాలయాల్లో వదిలి ఆ గజ కచ్చాపాలను భుజించి అమృతం కోసం స్వర్గం చేరుకున్నాడు గరుత్మంతుడు. అమృతాపహరణం కోసం గరుత్మంతుడు వచ్చాడని తెలిసిన ఇంద్రుడు అతని మీదకు దేవ సైన్యాన్ని పంపాడు. గరుత్మంతుడు దేవ సైన్యాన్ని చిత్తుగా ఓడించి అమృత కలశాన్ని సమీపించాడు. అమృత కలశానికి రక్షణగా ఒక దివ్యచక్రం తిరుగుతుంది. ఇక గరుత్మంతుడు సూక్ష్మ రూపాన్ని ధరించి చక్రం రంధ్రంలోంచి అమృత కలశం దగ్గరకు దిగాడు. ఆ కలశానికి రక్షణగా రెండు భయంకర సర్పాలున్నాయి. గరుత్మంతుడు తన రెక్కల వేగంతో ఆ సర్పాల కళ్ళలో దుమ్ము కొట్టి వాటిని సంహరించి ఆ అమృత కలశాన్ని తీసుకుని బయలుదేరాడు. అతడు అమృతం లభించినా తాగలేదు. తన తల్లి దాస్య విముక్తి కోసం అమృత కలశంతో ఆకాశ మార్గంలో వస్తున్నాడు. గరుత్మంతుడి కార్యదీక్షకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు అతని ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. ప్రభూ, మీ సేవాభాగ్యం కన్నా మించిన వరం మరొకటి లేదు. నన్ను మీ వాహనంగా, ధ్వజ చిహ్నంగా స్వీకరించండి. అలాగే ఈ అమృతం తాగకుండానే నాకు జరామరణాలు లేకుండా అనుగ్రహించండి అని కోరాడు. శ్రీహరి ఆ వరాలు అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు. ఇక గరుత్మంతుడు అమృత కలశంతో మహావేగంగా తిరిగి వస్తున్నాడు. అతన్ని అడ్డగించాలని ఇంద్రుడు వజ్రాయుధాన్ని పంపాడు. అది చూసిన గరుత్మంతుడు ఇంద్రుడితో పరిహాసంగా ఇలా పలికాడు. దేవేంద్ర, ఈ ఆయుధం దధీచి మహర్షి వెన్నుముకతో తయారైనది కనుక ఈ ఆయుధాన్ని అవమానించలేను. అందుకే ఒక ఈకను నీ ఆయుధానికి బలి చేస్తున్నాను అని ఒక ఈకను వదిలాడు.
అది చూసి దేవర్షులు గరుత్మంతునకు సుపర్ణుడు అనే బిరుదిచ్చారు. గరుత్మంతుడి శక్తిని గుర్తించిన ఇంద్రుడు ఇలా పలికాడు. ఓ పక్షీంద్ర, మహత్తరమైన నీ బలం ఏపాటిదో తెలుసుకోవాలను ఉంది అని అడిగాడు. అప్పుడు గరుత్మంతుడు, మహేంద్ర, అంతరిక్షంలో కదలాడే చతుర్దశ భువనాలను ఒక్క రెక్కతో మోయగల శక్తి నాకు ఉంది అన్నాడు. అది విన్న ఇంద్రుడు సంతోషించి, ఓ గరుత్మంతా, శ్రీహరి అనుగ్రహించిన వరం వల్ల నీకీ అమృతంతో పనిలేదు, కనుక నాకీ అమృత కలశాన్ని ఇచ్చేయి అన్నాడు. దానికి గరుత్మంతుడు, దేవేంద్ర, నా తల్లి దాస్య విముక్తి కోసం ఈ అమృతం తీసుకుని వెళ్తున్నాను. ఈ కలశాన్ని ఎవ్వరికీ ఇవ్వకుండా పవిత్ర స్థలంలో ఉంచి మా పినతల్లికి చెప్పి నా తల్లిని దాస్య విముక్తురాలను చేసి వెళ్ళిపోతాను. ఈ అమృతం ఇతరులు ఎవరూ తాగకుండా హరించి తీసుకుని పోయే బాధ్యత నీది అన్నాడు గరుత్మంతుడు. దీనికి ఇంద్రుడు సమ్మతించి అతనితో స్నేహబంధం ఏర్పాటు చేసుకుని సర్పాలు అతనికి ఆహారంగా వరమిచ్చి వెళ్ళిపోయాడు. తరువాత గరుత్మంతుడు ఆ అమృత కలశాన్ని కద్రువ ముందు దర్భలపై ఉంచి ఇలా పలికాడు. తల్లి, ఇదిగో అమృత కలశం. ఇది అతి పవిత్రం. నా సోదరులైన నీ పుత్రులు సాగర జలాల్లో శుచి స్నాతులైన తర్వాతే ఈ అమృతాన్ని స్వీకరించాలి. నేటితో నా తల్లి దాస్య విముక్తురాలు అయ్యింది. మాకు స్వేచ్ఛ ప్రసాదించు అని పలికాడు. సంతోషించిన కద్రువ వినతను దాస్య విముక్తురాల్ని చేసింది. తరువాత గరుత్మంతుడు తన తల్లిని కశ్యపుడికి అప్పగించి శ్రీహరిని సేవించుకోవడానికి వైకుంఠానికి చేరుకున్నాడు. అమృత కలశం చూసిన తర్వాత దాన్ని సేవించడానికి ముందు పవిత్రులు అవ్వాలని భావించి పాములన్నీ స్నానాన్ని ఆచరించేందుకు వెళ్ళాయి. అదే తడువుగా ఇంద్రుడు వచ్చి ఆ కలశాన్ని ఎత్తుకుపోతాడు. తిరిగి వచ్చిన సర్పాలు జరిగింది గ్రహించి కనీసం ఆ కలశం పెట్టిన దగ్గర ఏమైనా ఒలికిందేమో అనే ఆలోచనతో దర్భల్ని నాకుతాయి. దర్భ చాలా పదునుగా ఉండడం వల్ల పాముల నాలుకలు రెండుగా చీలిపోతాయి. అప్పట్నుంచి పాములకు రెండు నాలుకలు శాశ్వతంగా మారిపోతాయి. ఇదే ఎంతో విశేషమైన గరుడ పంచమి. నాగపంచమి వెనుక ఉన్న ఒక పురాతన కథ. సాక్షాత్తు పరమేశ్వరుడే నాగపంచమి నాడు భక్తులు ఆచరించాల్సిన విధులను పార్వతీదేవికి వివరించినట్లుగా స్కాంద పురాణం తెలియచేస్తుంది. పంచమి రోజున నాగప్రతిమకు పంచామృతం, జాజి, సంపెంగ, గన్నేరు వంటి పుష్పాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసి పాయసం నివేదించాలని ముక్కంటి పార్వతికి వివరించినట్లు పురాణం చెబుతుంది.
నాగపంచమి రోజు 7 ఒత్తులలో నేతితో దీపం వెలిగించాలి. నాగపంచమి రోజున ఓం నాగరాజాయ నమః, ఓం నాగరాజాయ నమః అనే మంత్రాన్ని తప్పనిసరిగా పఠించాలి. నాగపంచమి రోజు పుట్టలకు పూజ చేయడం, పాలు పోయడం వంటివి చేస్తే వంశాభివృద్ధి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. పంచామృతాలతో అభిషేకం వంటి పూజా కార్యక్రమాలు చేస్తే సకల భోగభాగ్యాలు ప్రాప్తిస్తాయట. ఈ సందర్భంగా నాగపంచమి వ్రత కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ధనవంతురాలైన ఒక గృహిణి ఉండేది. ప్రతిరోజు సర్పాలు అనేకమొచ్చి తనను కాటు వేస్తున్నట్లుగా ఆమెకు కలలు వస్తూ ఉండేవి. దానితో ఆమె ఎంతో భయపడుతుంది. ఒక రోజున వారి కులగురువు వారి ఇంటికి వెళ్ళి ఆమె తన కథను చెప్తుంది. కులగురువు అంతా విని ఇలా పలుకుతాడు. అమ్మా, నువ్వు గత జన్మలో పుట్టలో పాలు పోసేవారిని చూసి ఎగతాళి చేశావు. అందువల్లే నీకు ఈ జన్మలో ఈ జాడ్యం సంక్రమించింది అని చెప్పి నివారణ కోసం నాగపంచమి నోము నొయ్యమని, పాముల భయం తొలగిపోతుందని చెప్పాడు కులగురువు. అప్పుడు ఆమె అలాగే చేసి ఆ నోము నోచి సర్పాల భయం నుంచి విముక్తురాలు అయినది. ఇదే నాగపంచమి వ్రత కథల్లో ఒకటి. కశ్యప ప్రజాపతికి కద్రువ దంపతులకు జన్మించిన అనంతుడు, తక్షకుడు, వాసుకి, ననినాగుడు, శంకుడు, కర్కోటకుడు, ఉగ్రకుడు, పిందారకుడు, హహుషుడు, ఐరావతుడు మొదలైన వారు జన్మించి కనబడిన వారినల్లా కాటువేస్తూ భయభ్రాంతులు చేయసాగారు. అప్పుడు దేవతలంతా బ్రహ్మను వేడుకున్నారు. అందుకు బ్రహ్మ కోపగించి తల్లి శాపానికి గురై వారంతా నశిస్తారని శపించాడు. అప్పుడు వాసుకి మొదలైన నాగులంతా విధాత ముందు వినమ్రులై, మమ్మల్ని మీరే సృష్టించి మాకీ విధంగా శాపమివ్వడం న్యాయమా అని వేడుకున్నారు. దానికి బ్రహ్మ ఇలా పలికాడు. విషయుక్తంగా పుట్టినంత మాత్రాన అందర్నీ కాటువేసి ప్రాణికోటిని నశింపచేయడం తప్పు కాదా? నిష్కారణంగా ఏ ప్రాణిని హింసించరాదు. గరుడ మంత్రం చదివేవారిని ఔషధమని సమేతులను తప్పించుకుని తిరగండి. దేవత విహంగ గణాలకు జ్ఞాతులైన మీరు మీ మీ స్థాన గౌరవాలు నిలుపుకోండి. వాయుభాక్షకులై సాధుజీవులుగా మారండి. మీ నాగులంతా అతల వితల పాతాళాల్లో నివాసం చెయ్యండి అని బ్రహ్మ శాసించగా పాములు వారి ఆజ్ఞను శిరసా వహించారు. తరువాత దేవగణమంతా నాగుల్ని ప్రశంసించాయి. భూలోకవాసులంతా ప్రార్థనలు చేశారు నాగులకు. దివ్య ప్రభావ సంపన్నమైన నాగజాతికి కృతజ్ఞతాపూర్వకంగా నాగుల జన్మదినమైన నాగపంచమి రోజున వారిని పూజించడం ఆరంభించారు.
పూర్వకాలంలో ఒక రైతు పొలం దున్నుతున్న సమయంలో నాగలి ఒక బొరిలో దిగబడి అందులో ఉన్న నాగుపాము పిల్లలు చనిపోయాయి. ఇక రైతు బొరియయందు లోతుగా దిగబడిన నాగలిని అతి బలవంతంగా భూమి నుంచి పెల్లగించి తిరిగి యథాస్థానానికి తెచ్చుకుని యథావిధిగా భూమంతా దున్నుకుని సాయంత్రం ఇంటికి చేరుకున్నాడు. ఆ నాగలి బొరియలో చిన్న నాగుపాము పిల్లలు మాత్రం నాగలి తగిలి చనిపోయాయి. పాపం ఆ రైతుకు మాత్రం ఈ విషయం తెలియదు. కానీ తెలిసి చేసినా తెలియక చేసినా పాప పుణ్యాలు ఎల్లప్పుడూ మానవుణ్ణి వెంటాడుతూనే ఉంటాయి. ఇంతలో మేతకే వెళ్లిన నాగుపాము రానే వచ్చింది. తల్లిపాము పిల్లలు చనిపోవడం చూసి దుఃఖించి కోపంతో రైతు ఇంటికి వెళ్ళి రైతును, రైతు పిల్లలను కసితీరా కాటేసి చంపింది. ఆ రైతుకు మరొక పెళ్ళైన కుమార్తె కూడా ఉంది. ఆమెను కూడా చంపుదామని వారి ఇంటికి చేరుకుంటుంది. ఆ రోజు నాగపంచమి కావడం వల్ల ఆ రైతు కూతురు అనంత నాగుకు పూజలు చేస్తూ ఉంటుంది. ఆ పాము ఆ రైతు కుమార్తె యొక్క భక్తి ప్రపత్తులకు ఎంతగానో ఆశ్చర్యపోతుంది. అదే సమయంలో రైతు కుమార్తె ఆదిశేషుడి ప్రతిమను భక్తి శ్రద్ధలతో పూజించి పుట్టలో పాలు పోసి నూపప్పు బెల్లంతో కలిపిన చలిమిడిని మొదలైన పదార్థాలు నివేదన కావించి తన్మయత్వంతో నమస్కారం చేసి ధ్యానం నుంచి కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా పడగ విప్పుకుని ఉన్న నాగుపాము కనిపించింది. ఇక రైతు కుమార్తె ఆ నాగుపాముకు భక్తితో నమస్కారం చేసింది. అంతటా ఆ నాగుపాము ఇలా అనుకుంటుంది, ఇటువంటి భక్తురాలి కుటుంబాన్న నేను బలి తీసుకున్నది ఆవేశంలో ఎంతటి పాపానికి ఒడిగట్టాను అని పశ్చాత్తాపపడుతుంది. ఇక జరిగిందంతా ఆ పాము ఆమెకు వివరిస్తుంది. ఆమె ఎంతో దుఃఖిస్తూ, నాగమాత, మేము మా కుటుంబ సభ్యులమంతా ఎల్లప్పుడూ నీ ఆరాధనలు చేసే భక్తులం. మాపై నీకు అంత కఠినత్వం వలదు. దయతో నా తల్లిదండ్రులను, కుటుంబ సభ్యులను బతికించమని నా తండ్రి తెలియక చేసిన అపరాధాన్ని మన్నించమని వేడుకుంటుంది. ఇక భక్తురాలి ప్రార్థనతో శాంతించిన ఆ నాగుపాము కొంత అమృతాన్ని తెచ్చి ఇవ్వగా ఆ రైతు కుమార్తె దాన్ని తీసుకువెళ్లి తన కుటుంబ సభ్యులపై చల్లగా వారందరూ నిద్రలోంచి మేలుకున్నట్లుగా లేచి కూర్చున్నారు. ఇక రైతు కుమార్తె ఎంతో సంతోషించింది. ఇదే నాగపంచమి నోము కథ. పూర్వకాలంలో ఒకానొక గ్రామంలో ఒక శ్రీమంతురాలు ఉండేది. ధన గర్వం కాని అహంకారం కాని లేని సుగుణవతి, విద్యా వినయం కల సౌజన్యురాలు, పెద్దల పట్ల వినయ విధేయతలతోనూ పనివారి పట్ల కరుణా దయ సానుభూతి గల సద్గుణ సంపన్నురాలు.
ఆ సుగుణవతికి ఒక తీరని బాధ ఉండేది. అది ఏంటి అంటే చెవిలో చీము కారుతూ ఉండేది. రాత్రులయందు సర్పాలు కల్లో కనబడి కాటు వెయ్యబోతూ ఉండేది. ఇందువల్ల ఆమె ఎంతో కలవరపడుతూ ఉండేది. ఎన్ని పూజలు చేయించినా, ఎన్ని శాంతులు చేయించినా కలలో పాములు కనబడ్డం, కాటు వేయడం తగ్గలేదు. ఒకనాడు ఒక సన్యాసి వాళ్ళ ఊరుకు వచ్చాడు. ఆ సాధువు త్రికాలజ్ఞుడని విని అతని వద్దకు వెళ్ళి తన ఇంటికి పాదపూజకు ఆహ్వానించింది. అతిథి మర్యాదలు, పాదపూజలు, సమారాధన గడిచాక ఆమె తన బాధలను చెప్పి ఇందుకు గల కారణం ఏమై ఉంటుందని, ఇవి తొలగే మార్గమేమిటని వినయపూర్వకంగా వేడుకుంది. అప్పుడు ఆ సాధు పుంగవుడు తీవ్రంగా ఆలోచించి, అమ్మా, ఇది నీకు సర్పదోషం వల్ల సంభవించింది. నీవు గత జన్మలో నాగపూజ చేసేవారిని ఆక్షేపణ చేయడం, నీవు పూజలు చేయకపోగా చేసేవారిని చెడగొట్టడం, చులకన చేయడం నీవు చేసిన మహా అపరాధం. నాగేంద్రుడు దయామయుడు, తన్ను నమ్మిన వారిని ఉద్ధరించే కరుణా సముద్రుడు. కనుక నీవీ విషయం పట్ల విశ్వాసాన్ని ఉంచి నాగపంచమి నోము నోచుకో. వెంటనే నీ కలతలు తొలగుతాయి, చెవి చక్కబడుతుందని చెప్పి వ్రత విధానాన్ని తెలియచేసి ఆ సాధువు వెళ్ళిపోయాడు. ఆ సాధువు ఉపదేశించిన ప్రకారం ఆమె వ్రత విధానాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో చేసి నాగేంద్రుడి అనుగ్రహాన్ని పొందింది. వెంటనే ఆమెకు కలలో పాములు కనిపించడం తొలగిపోయాయి. అలాగే ఆమె చెవు నుంచి చీము కారడం కూడా తగ్గిపోయింది.
ఈరోజు పూజించాల్సిన దైవము ఆదిశేషుడు. ఈరోజు తప్పనిసరిగా ప్రాణాయామం చెయ్యాలి. ఈరోజు ఆదిశేషుణ్ణి పూజించడం వల్ల కీర్తి పెరుగుతుంది. ఈరోజు పులుపుతో కూడిన వస్తువులు అస్సలు తినకూడదు. ఈరోజు స్వయం పాకాన్ని అలాగే విసనకర్రను ఎవరికైనా దానంగా ఇస్తే చాలా మంచిది.
ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.